విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి ఓ బట్టల షాపు పూర్తిగా దగ్ధమైన సంఘటన వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని జయశ్రీ టాకీస్ సమీపంలో గల శివరామ క్లాత్ స్టోర్లో చోటు చేసుకుంది. ఈ ఘటన నిన్న అర్ధరాత్రి జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో ఇంట్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ప్రాణాలతో బయటపడడంతో ప్రాణనష్టం తప్పినట్లు సమాచారం. ఈ ప్రమాద ఘటనలో షాపులోని దుస్తులు, విలువైన వస్తువులు కాలిపోయాయి. ఎనభై లక్షల నష్టం సంభవించినట్లు షాప్ యజమాని బొప్పరాతి రాజు తెలిపారు. సమాచారం అందుకున్న నర్సంపేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. నర్సంపేట పద్మశాలి వర్తక సంఘం వారు తక్షణ సహాయం కింద లక్ష రూపాయలు అందజేశారు. తీవ్ర నష్టంలో ఉన్న కులబాంధవుడు షాప్ యజమాని బొప్పరాతి రాజుకు పద్మశాలి రాష్ట్ర, జిల్లా స్థాయి నేతన్నలు తమ కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
బయట ఉన్నా సార్, బయట
సార్ ముఖం బయట ఉంటే సరిగా రాలే.
రేకులు బయట ఉన్నా సార్. రేకులు ఇట్లా వచ్చేది, ఎలుకలు అయితే ఉండదు సార్. రేకులు ఎలుకలు ఉండవు. షాప్లో ఒంటి గంటకు మేము మనుషులు లేమనుకున్నాం. మొత్తం పొగలు
కొంచెం ఇట్లా అమ్మా.
నా పేరు రాము, మాది నర్సంపేట, వరంగల్ జిల్లా. నా పేరు రాము, మాది నర్సంపేట, వరంగల్ జిల్లా. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నర్సంపేట పట్టణంలో శివరామ క్లాత్ అనే షాపు నడుపుకుంటూ పిల్లలను పోషించుకుంటూ ఇక్కడ నివసిస్తున్నాను. గత రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట సమీపంలో షార్ట్ సర్క్యూట్ అయి మొత్తం పొగలు రావడంతో బయటికి దునికినాం. దానివల్ల మొత్తం షాప్ అంతా మొత్తం ఏమాత్రం ఏం లేకుండా కట్టుబట్టలతో బయటకు మొత్తం కాలిపోయింది. ఇంట్లో వస్తు సామాగ్రి మొత్తం ఏమీ లేకుండా కాలిపోయింది. నేను పద్మశాలి బిడ్డను. మీరు నాకు సహాయ సహకారాలు కోరి అందించవలసిందిగా కోరుతున్నాను.
తగిన సహాయం అందించి తమ్మునికి ఇతోధికంగా సహాయపడగలరని కోరుచున్నాము. ఆ తమ్ముడు కట్టుబట్టలతోని ప్రాణాపాయ స్థితిలో ఆ రేకుల పై నుండి దిగడం వల్ల ప్రాణాలు దక్కించుకున్నాడు తప్ప లేకుంటే ప్రాణాలు హరించే స్థితిలో ఉన్నది. మొత్తం ఒక్క గింత ముక్క కూడా లేకుండా ఉగ్గిపాలైనది. దయచేసి మన కుల బాంధవులు, వ్యాపారస్తులు తగిన సహాయం అందించి ఆదుకోగలరని కోరుచున్నాం.
లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేసి
జిల్లాలో ఉన్న ప- పద్మశాలి కుల బాంధవులందరూ సహకరించగలరని పద్మశాలి కుల బాంధవులంతా సహాయం చేయగలరు.
జిల్లాలో ఉన్న పద్మశాలి కుల బాంధవులందరూ సహకరించగలరని ప్రార్థిస్తున్నాను.
నర్సంపేట పట్టణంలో బట్టల వర్తక సంఘం ఆధ్వర్యం వారితో కలిసి ఈరోజు జయశ్రీ టాకీస్ పక్కెంబడి వ్యాపారం శివరామకృష్ణ బట్టల షాపు ఏర్పాటు చేసుకొని తన జీవితాన్ని గడపడానికి రోజు ఉదయం ఏడు గంటలకు లేచి వ్యాన్ తీసుకొని పోయి కడుపు తిప్పల కోసము ఆ యొక్క వ్యాపారం చేసుకున్న వ్యక్తి అనుకోని సంఘటనగా తన షాప్ అంతా ఈరోజు ముగ్గిపాలైంది. తక్షణ సాయం కింద ఈరోజు బట్టల వర్తక సంఘం ద్వారా ఒక లక్ష రూపాయలు అందివ్వడం జరిగింది. ఎంత అందించినా అతని కష్టాన్ని మేము తీర్చలేకపోతున్నాం. అలాంటి ఈ ఇలాంటి ఇబ్బంది ఎవరికి రావద్దని చెప్పేసి నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి ఇంకా చాలామంది ఇలాంటి వ్యక్తికి సహాయం చేయాలని చెప్పేసి కోరుతూ కోరుతున్నాము.